Nellore నగరంలోని స్థానిక డ్రీమ్ ఫిట్నెస్ స్టూడియో నుండి బ్లాసమ్ బ్లూ ఈవెంట్స్ అధినేత సునీల్ రెడ్డి ఆధ్వర్యంలో మిస్ నెల్లూరు రెండు వేల ఇరవై ఐదు గ్రాండ్ ఫినాలే మార్చి రెండవ తేదీ అనిల్ గార్డెన్స్ లో జరుగుతున్న సందర్భంగా ప్రముఖ కొరియోగ్రాఫర్ జాస్మిన్ ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు సన్నాహక కార్యక్రమాలు డ్రీమ్ ఫిట్నెస్ స్టూడియో నందు నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి పాల్గొని సన్నాహక కార్యక్రమాలు పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి న్యాయ నిర్ణేతలుగా సినీ నటులు సతీష్ అడ్డాల, మిస్ ఇండియా ఏషియా భావన వ్యవహరిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సునీల్ రెడ్డి, డాక్టర్ మేఘన, ఆస్మిన్, సుప్రియ, మహాలక్ష్మి ఇరవై మంది ఫైనల్ అభ్యర్థులు పాల్గొన్నారు.
నేనా కళ్ళు చూడు, నా కళ్ళు నేను నీకు నేను
లాస్ట్ మీరే పట్టుకోండి, లాస్ట్ పట్టుకోండి.
ఉమ్.
అందరికీ నమస్కారాలు. ట్వంటీ త్రీ నుంచి ఇరవై ఐదు కళాశాలల ఆధ్వర్యంలో శ్రీమతి Nellore, miss Nellore, Missus Nellore twenty two, twenty three, twenty four చేసుకుంటూ వచ్చి ట్వంటీ ఫైవ్లో బ్లూసమ్ బ్లూ ఈవెంట్ అధినేత సునీల్ గారి ఆధ్వర్యంలో మిస్ నెల్లూరు ప్రోగ్రాము ఆడిషన్స్ అయినాయి. ఈరోజు గ్రూమింగ్ క్లాసెస్ త్రీ డేస్ సక్సెస్గా డ్రీమ్స్ ఫిట్నెస్ స్టూడియో వారి వారి ఆధ్వర్యంలో ఈరోజు స్టూడియోలు జరిగినాయి. ఈరోజు మూడు రోజులు పూర్తయింది. రేపు అనిల్ గార్డెన్లో grand finale two thirty start అవుతుంది. టూ థర్టీ నుంచి అంటే ఎయిట్కో నైన్కో టెన్కో క్లోజ్ అవుతుంది. దగ్గర ముప్పై మంది అమ్మాయిలు సెలెక్ట్ అయ్యారు. వాళ్ళలో ఇప్పుడు ఇరవై మంది ఇరవై మంది ఫినాలేకి వెళ్తున్నారు.
ఇరవై మంది ఫినాలేకి వెళ్తారు.
అందరూ చక్కగా ఉన్నారు. దాంట్లో మా శ్రీమతి nellore సెలెక్ట్ చేస్తున్న సుప్రియ గారు, మహాలక్ష్మి గారు వారు కూడా వచ్చేస్తారు. అలాగే మేడం గారు యాస్మిన్ తను కూడా ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఎందుకు చేస్తున్నామంటే nellore లో ఒక కొత్తదనం చేయాలి. ఎప్పుడు కూడా ఎంతసేపు ఆ పాత వాళ్ళ టీవీలు చూడటమో ఈ సినిమా చూడటం కాకుండా మన nellore ఎందుకు తక్కువ, nellore లో అంటే అందమైన అమ్మాయిల నిరజాలని పేరుంది. దాంట్లో ఉద్దేశంతో మేము ఈ ప్రోగ్రాం చేయటం. లాస్ట్ టైం నటరాజ్ ఈవెంట్స్, అంతకుముందు వైజాగ్ రాజు, ఈ సంవత్సరం వచ్చి మన బ్లూసమ్ ఈవెంట్ అధినేత సునీల్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి ఈ సెలెక్ట్ చేసిన అమ్మాయిలు ఈరోజు అందరూ కూడా మిస్ మేడం గారు ఇక్కడే ఉన్నారు. ఒక సి ఒక సెలబ్రిటీ ఎక్కడికి వెళ్ళినా కూడా పెద్ద పెద్ద కంపెనీస్ వాళ్ళు పిలవటం కానీ చేయటం కానీ సినిమా ఆఫర్స్ రావటం కానీ జరుగుతున్నాయి. వాళ్ళకు ఒక గౌరవమైన విధంగా సాంప్రదాయమైన దుస్తులతో ఈ మేము చేస్తూ వచ్చాం మిస్ nellore. రేపు కూడా అదే విధంగా జరుగుతుంది. తల్లిదండ్రులు కూడా అంటే అమ్మాయిలు ఇంట్లో ఉండాలి, వాళ్ళు బయటకు తీసుకెళ్ళకూడదు, బయటకు పడితే ఎట్లా ఏదో కామెంట్ అట్లే కాకుండా మనము కూడా దేంట్లో తగ్గలేదు, తగ్గకూడదు అనే ఉద్దేశంతో ప్రతి తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించాలి. వాళ్ళున్న అంటే దీంట్లో ఎవరు విన్ అవుతారని కాదు, దీంట్లో పాల్గొనడమే గొప్పదనం. ఎక్కడికి వెళ్ళినా కూడా miss twenty miss Nellore miss Nellore twenty ఫైవ్లో మేము పాల్గొన్నాము అనే దాంట్లోనే ఒక వాల్యుబుల్. కాబట్టి ఎవరు మేము ముందుకు రాలేదు, మేము వెనక్కి రాలేదు ముందు అనేది కాకుండా దీంట్లో ఒక ప్రత్యేకమైన గౌరవం ఉంటుంది. ఫ్యూచర్లో మన సునీల్ గారు చెప్పారు, ఇంకా Miss Vizag, Miss Vijayawada, Miss Andhra, Miss India అంటే స్టెప్ బై స్టెప్ ఇవన్నీ జరుగుతున్నాయి. nellore లో ఇప్పుడు తెలుగు వారు తెలుగు సినిమాలు నటించాలనే ఉద్దేశంతో మేము ఇరవై సినిమాలు జరుగుతున్నాయి షూటింగ్లు, కొన్ని రిలీజ్ అయినాయి. దానికి ఒక స్టూడియో కూడా మేము ఫ్రీగా ఇచ్చాము. దాంట్లో సెలెక్ట్ అయిన అమ్మాయిలు కూడా సినిమా రంగంలోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో నిన్న వృషభ సినిమా కూడా హైదరాబాద్లో జరిగిన ఫ్రీ రిలీజ్ కూడా nellore జరిగింది మన స్టూడియోలో. అంటే అనేక మార్పులు వస్తున్నాయి. దీని తగ్గట్టు కూడా ఏంటంటే అమ్మాయిలు కూడా ముందుకు వస్తే వాళ్ళకు మంచి భవిష్యత్తు, రాబో రోజుల్లో వాళ్ళకు మంచి ఫ్యూచర్ ఉంటుందని చెప్పి నేను వాళ్ళని అభినందిస్తూ, దీంట్లో ఎవరో కూడా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. అంటే దేశానికి ప్రధానమంత్రి ఒకరే ఉంటారు, రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఒకరే, కానీ ఐదు మంది ఉండరు, పది మంది ఉండరు. కాబట్టి మీరందరూ కూడా ఎవరు వచ్చినా కూడా మీరు నిష్పక్షపాతంగా, అంటే ఇంత మునుపు మన వాళ్ళే జడ్జీలు పెట్టి, ఇప్పుడు జడ్జీలు మన వాళ్ళు ఎవరు పెట్టడం లేదు. అంతా మిస్ ఇండియా వాళ్ళు, మిస్ ఆంధ్ర వాళ్ళు అందరూ వస్తారు. సరికొత్త అంటే సంచలనం. సునీల్ గారి ఆశ నేను చెప్పిన ప్రకారం అతను ఇప్పుడు దాకా మీరు చేసింది వేరు. సునీల్ గారు దీన్ని ఒక ఎంతవరంటే మనకి ఇక్కడ మన కంట్రీగా ఉన్న అమెరికాలో జరిగే విధంగా దీన్ని రూపకల్పన చేసి జడ్జిగా పెడతారు. జడ్జిమెంట్తో మాకు ఎటువంటి సంబంధం లేదు, మేము ఎంటరే కాము. nellore లో చెడ్డ అలవాటు ఉందండి, తను చేయడు ఇంకోటి చేయడు, తను ఎదగనీయకూడదు ఇంకోటి ఎదగకూడదు. అంటే తను ఎదగకపోయినా పర్లే, దాన్ని డెవలప్ కాకూడదు, ఇంకొకటి డెవలప్ కాకూడదు. ఇవన్నీ కూడా తీసి పెట్టండి. జడ్జిమెంట్ మా సంబంధం లేదు. అందరూ కూడా మిస్ ఇండియా వాళ్ళు, మిస్ ఆంధ్ర వాళ్ళు వస్తారు, వాళ్ళ జడ్జిమెంటు మీరు స్టేజ్ మీద అడగచ్చు ఏ పాయింట్ ఏదైనా కూడా. తప్పకుండా నిస్పెట్ సునీల్ రెడ్డి గారు ఒక ప్రిస్టేజ్గా కష్టపడుతూ తన ఈవెంట్స్ని పక్కపెట్టి చేస్తున్నాడు కాబట్టి ఇంత బాగా చేస్తాడని కూడా నేను అనుకోలేదు. అతని ప్లానింగు, అతను అందరిని పిలవటం కానీ గెస్ట్ కానీ అన్ని చేస్తాడు కాబట్టి nellore ప్రజలు మేము చేసిన దీంట్లో మాకు సంబంధం కూడా లేదు. ఇందులో మా అమ్మాయి కూడా ఊరు లేరు, మా బంధువులు కూడా ఊరు లేరు, అంతా బయట వాళ్ళే. త్రీ ఇయర్స్ నుంచి ఇప్పుడు సుప్రియా మేడం గారు ఉన్నారు, మాకెవరూ తెలియదు, మహాలక్ష్మి గారు మాకు తెలియదు, వీళ్ళందరినీ సెలెక్ట్ చేశాం మేము. కాబట్టి దయ ఉంచి ఇటువంటి ప్రోగ్రామ్స్ మీ అందరూ సపోర్ట్ చేసి సునీల్ రెడ్డి గారికి సపోర్ట్ చేయాలని కోరుకుంటూ దీన్ని సాధించిన ప్రతి ఒక్కరు కూడా నా ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు చేసుకుంటాను. రేపు మధ్యాహ్నం అనిల్ ఘాట్లో టూ థర్టీకి సరే మిస్ నెల్లూరు గ్రాండ్ ఫినాలే జరుగుతుంది. తప్పకుండా మీరు అందరూ వచ్చి ప్రోత్సహించాలని కోరుకుంటూ, అది కూడా సాంప్రదాయ దుస్తులతో మిస్ నెల్లూరు తప్పకుండా ప్రోత్సహించాలని కోరుకుంటూ మీ మీడియా మీడియా ద్వారా ప్రజలు తెలియజేస్తాను.
హాయ్ అండి, ఆ, అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన మీడియా ప్రతినిధులకి, పెద్దలు అమరావతి కృష్ణారెడ్డి గారికి, శ్రీమతులు సుప్రియ గారు అండ్ మహాలక్ష్మి గారికి, అలాగే ఏ త్రీ స్టూడియో వాళ్ళకి, ప్లస్ యాస్మిన్ మేడంకి అండ్ డాక్టర్ గారు నేమ్ మీ పేరు మేఘనా గారికి, అలాగే నాకు సపోర్ట్ చేసి ఈ గ్రూమింగ్ క్లాస్ అన్నిటికీ నాకు సపోర్ట్ ఉండి నిలబడిన జాస్మికి thank you so much అండి. మేము చాలా కష్టపడి ఇప్పటి వరకు గ్రూమింగ్ క్లాసెస్ వరకు రాగలిగాము. రేపు గ్రాండ్ ఫినాలే అనిల్ గార్డెన్స్లో జరగబోతున్నాయి. రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి స్టార్ట్ అవబోతున్నాయండి. తప్పకుండా nellore వాళ్ళందరూ వచ్చి మమ్మల్ని బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఆడియన్స్కి కూడా మేము ఒక పెద్ద లక్కీ డిప్ లాంటిది ప్లాన్ చేసామండి. వచ్చి ఆడియన్స్ చూసి వెళ్ళినందుకు ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్కి ఒకసారి గిఫ్ట్లు అనేవి ప్రజెంట్ చేయబోతున్నాం. దాని తర్వాత ఎవరైతే విన్నర్ అవుతారో టాప్ ఫైవ్ కండక్ట్ కంటెస్టెంట్ని ఈసారి తీసుకురాబోతున్నాం. యాజ్ వెల్ మనకి జడ్జెస్గా మిస్ ఆంధ్ర వాళ్ళని, మిస్ ఆంధ్ర ఆర్గనైజర్ అయినటువంటి సతీష్ అడ్డాల, సీతమ్మ వాకిట్లో సిరిమల్లి చెట్టు డైరెక్టర్ వాళ్ళ తమ్ముడండి అతను, తనని తీసుకొని వస్తున్నాను.
న్యాయబద్ధమైన విజేతని నిలబెట్టేందుకు ఈసారి సతీష్ అడ్డాలని తీసుకొస్తున్నాము. అలాగే మిస్ ఇండియా అమ్మాయి కూడా వస్తుందండి రేపు. చాలామందికి ఈ విషయం తెలీదు. ఈరోజే proudly announced Miss India Asia అమ్మాయి వస్తుంది, భావన అనే అమ్మాయి వస్తుంది. చాలా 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 కష్టపడి చేస్తున్నాం, మీరందరూ సపోర్ట్ చేయాలి. అమరావతి కృష్ణారెడ్డి సార్ ఎంతో సపోర్ట్తో నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చారు. ఎంతోమంది ఇది జరగకుండా ఉండాలని ప్లాన్ చేశారు, అయినా సరే సార్ నీకేం పర్లేదమ్మా నేను ఉంటాను అని చెప్పి నా వెన్నంటుండి ఇంతవరకు తీసుకొచ్చారు. రేపు ఫినాలేలో నేను కంటెస్టెంట్స్ అందరికీ చెప్పబోయేది ఒకటే, ఏదో ఒక పర్సన్ కోసం ఈ షో చేయట్లేదు, పాత్రికేయ మిత్రుల సమక్షంలో చెప్తున్నాను. ఎవరైతే కష్టపడి రేపు అక్కడ వాళ్ళ టాలెంట్ని ప్రూవ్ చేస్తారో వాళ్ళే విజేతగా నిలబడతారు. ఇప్పుడు ఒక మ్యాచ్ జరిగితే ఇరువైపు జట్లు గెలవడానికి అవకాశం ఉండదండి, ఏదో ఒక ఏదో ఒక జట్టు మాత్రమే గెలవడానికి అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ మ్యాచ్ ఎలా గెలవాలని చెప్పి ఇది ఒక లెసన్గా తీసుకొని ట్రై హార్డ్ చేసుకొని నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి. ఇంతటితో అయితే మేము ఈ షోని వదిలిపెట్టాలనుకోవట్లేదు. లైక్ నెక్స్ట్ మిస్ నెల్లూరు తర్వాత మిస్ ఆంధ్ర, మిస్ ఆంధ్ర తర్వాత Miss South India, Miss South India తర్వాత మిస్ ఇండియా, ఇలా ప్లాన్ చేస్తున్నానండి. చాలా సపోర్ట్ చేస్తున్నారు అమరావతి కృష్ణారెడ్డి గారు. అలాగే కంటెస్టెంట్స్ అందరికీ చాలా ధన్యవాదాలు. నన్ను నమ్మి నా కోసం ఇక్కడ దాకా వచ్చి నాకు సపోర్ట్ నిలబడ్డారు. మధ్య మధ్యలో చాలా ఇబ్బందులు జరిగినా సరే నా కోసం ప్రతి ఒక్క కంటెస్టెంట్, వచ్చిన ప్రతి కంటెస్టెంట్ తన అట్మోస్ట్ సపోర్ట్తో నాకు ఇంతవరకు నిలబడగలిగారు. Thank you so much support, thank you so much అండి మీ సపోర్ట్కి. అలాగే పేరెంట్స్ వాళ్ళు కూడా వచ్చి నా కోసం నిలబడి మేమున్నాం, నీకేం పర్లేదు అని చెప్పి నా కోసం ఇంత దూరం వచ్చినందుకు thank you so much అండి పేరెంట్స్కి కూడా. అలాగే కంటెస్టెంట్స్కి ఒకటే చెప్తున్నానండి ఫైనల్గా, lot not last not but least, ఏ ఒక్కరి కోసమో ఈ షో చేయట్లేదు. మీరు ధైర్యంగా ముందుకొచ్చి స్టేజ్ మీద మంచిగా పర్ఫామ్ చేయండి. న్యాయబద్ధమైన నీ విజేతని న్యాయ నిర్ణేతలు అయినటువంటి మిస్ ఆంధ్ర ఆర్గనైజర్ వాళ్ళే నిర్ణయిస్తారు. మిస్ ఇండియా అమ్మాయి కూడా న్యాయ నిర్ణేతగా ఉండబోతుంది. ధన్యవాదాలు.
లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఫ్రెండ్స్ అనమాట. సో ఇండియాలో చాలా షోస్ అయితే చేసాము. సో ఫస్ట్ టైం అయితే ఇక్కడ మేము nellore లో మిస్ నెల్లూరు twenty twenty five show అయితే జరుగుతుంది. చాలా గ్రాండ్ సక్సెస్ అవ్వబోతుంది. సో కంటెస్టెంట్స్ కూడా నిజంగా ఒక్కొక్కళ్ళు అసలు ఆసమ్ ఉన్నారు చూడటానికి, డాల్స్ లాగా. వాళ్ళ అండ్ వాళ్ళ టాలెంట్ ఏంటి అనేది, వాళ్ళ కాన్ఫిడెన్స్ ఏంటి అనేది మీరు డెఫినెట్గా మార్చి సెకండ్ టూ థర్టీకి అనిల్ గార్డెన్స్కి వచ్చేసి మీరు కూడా డెఫినెట్గా అందరూ పార్టిసిపేట్ చేయాలనుకుంటే నెక్స్ట్ ఇంకా మనకి డిఫరెంట్ డిఫరెంట్ షోస్, దీని తర్వాత మనకి నెక్స్ట్ ఇంకా చాలా బిగ్ షోస్ రాబోతున్నాయి. సో డెఫినెట్గా ఎవరు ఆపర్చునిటీస్ మిస్ చేసుకోకండి. సో ఇంకా చాలా షోస్ ఉన్నాయి. Thank you so much guys.
Doctor మేఘ్న, నేను డ్రీమ్ ఫిట్నెస్ తరఫున మాట్లాడదలుచుకుంటున్నాను. యాస్మిన్ గారి తరఫున నేను మీకు మీ ముందుకు వచ్చాను. పెద్దవారైన కృష్ణారెడ్డి గారికి నా నమస్కారములు.
మా డ్రీమ్ ఫిట్నెస్ స్టూడియో ఎప్పుడు ఇలాంటి వాటికి ముందు ఉంటుంది, ఎప్పుడు సపోర్టివ్గా ఉంటుంది. ఇక్కడ వచ్చిన ప్రతి క్లయింట్ కూడా వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ, వాళ్ళ హ్యాపీగా వాళ్ళ లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటూ వెళ్తారు. మెయిన్ మా ఫిట్నెస్ స్టూడియో మోటివే అది. సో సునీల్ గారు మమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు కూడా we very happily associate with Sunil గారు. చాలా సపోర్ట్ చేశాము. అలాగే సునీల్ గారు కూడా మాకు చాలా ఎంకరేజ్మెంట్ ఇచ్చారు. మా ఫిట్నెస్ స్టూడియో కూడా చాలా ప్రోత్సాహం ఇచ్చారు. సో అదే విధంగా మేము ఆ ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే, ఫిట్నెస్ is very important ఇప్పుడున్న లైఫ్ స్టైల్ చేంజెస్లో, ఇప్పుడున్న వాటిల్లో. సో దానికోసమని మా ఫిట్నెస్ స్టూడియో మేము పెట్టింది. సో మా స్టూడియోలో మంచి డాన్స్ నేర్పిస్తారు, జుంబా క్లాసెస్ ఉంటాయి, స్ట్రెచెస్ ఉంటాయి.
ఏముంటాయి?
ఫిజికల్గా మీకు ఏదైనా స్పెషల్ సంగీత్ ఈవెంట్స్ అలాంటివి ఉన్నా కూడా మా వాళ్ళు మీకు ఎప్పుడు సపోర్టివ్గా, మా మాస్టర్స్ ఎప్పుడు మీకు రెడీగా అందుబాటులో ఉంటారు. జుంబా అంటే ఏదో డాన్స్ వేయించేస్తారు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎగిరిపిస్తారు, అట్లా కాదండి. మీరు సోల్ఫుల్గా, హార్ట్ఫుల్గా ఎంజాయ్ చేస్తూ, మీకు ఎటువంటి స్ట్రెస్ లేకుండా మీరు పీస్ఫుల్గా మీ బాడీని మీరు రిలాక్స్ చేసుకోవడానికి ఉండేదే మా ఫిట్నెస్ స్టూడియో. అందుకోసమే మా డ్రీమ్ మా డ్రీమ్ ఫిట్నెస్ స్టూడియో ఒక డ్రీమ్ కూడా అదే. ఏ- ఏ క్లయింట్ అయినా వాళ్ళు వచ్చి పీస్ఫుల్గా వాళ్ళని వాళ్ళు రిలాక్స్ చేసుకోవాలని చేసు చేసే ప్రోత్సాహమే మాది.
మిస్ నెల్లూరులో ప్రతి ఒక్కరు ఆఫర్ కూడా ఇస్తాము.
ఏంటండి?
మిస్ నెల్లూరులో ఎన్నికైనా కూడా.
యా యా సో ఈ మిస్ నెల్లూరులో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఆల్ the best. రేపు ఎవరు win, all are winners already. రేపు ఎవరు విన్ అయినా కానీ వాళ్ళకంటూ మా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది ఫిట్నెస్ స్టూడియో తరపు నుంచి. వాళ్ళకి ఏదైనా మేము స్పెషల్గా ఏమైనా చేయగలిగినా కూడా మా ఫిట్నెస్ స్టూడియో ఎప్పుడు వాళ్ళకి రెడీగా, ముందుగా అండగా ఉంటారు. సో యాస్మిన్ మ్యామ్ ఎప్పుడు మీకు ఇక్కడ అవైలబిలిటీ ఉంటారు. సో ఎప్పుడు ఏ అమ్మాయి వాళ్ళు ఎవరు విన్ అయినా కానీ వాళ్ళందరికీ కూడా మా సపోర్ట్ ఉంటుంది. వాళ్ళకి మంచి మంచి ఆఫర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఫిట్నెస్ తరపు నుంచి. Thank you.